హలో అందరికి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. Welcome back to our YouTube channel Banoth Mounika vlogs. Video ఏంటన్నది ఆల్రెడీ మీకు చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది. సో తమ్నైల్ చూసారు కదా, వీడియో గురించి అర్థమైపోతుంది. ఇది వచ్చేసి పార్ట్ వన్ అన్నమాట. పార్ట్ టూ కూడా పోస్ట్ చేస్తాను. వీడియో లెంత్ అనేది ఎక్కువ ఉంది, సో అందుకనే పార్ట్ టూ కూడా చేయాల్సి వచ్చింది. నేను వీడియో ఎక్కడా కట్ చేయకుండా మొత్తం షూట్ చేశాను అన్నమాట. అంటున్నా కానీ అసలు వీడియో ఏందన్నది చెప్పట్లేదు కదా. మా చిన్న ఉంది అన్నప్రాసన వీడియో. సో ఎర్లీ మార్నింగ్ లేచేసాను, అరౌండ్ ఫైవ్ ఓ క్లాక్ లేపింది అమ్మ, బట్ లేవలేదు. నేను సిక్స్ కల్లా లేచేసి, నేను లేచేసరికి అమ్మ ఇల్లు ఊడ్చి తూడ్చి మొత్తం రెడీ చేసి పెట్టింది అన్నమాట. సరే అని చెప్పి గుమ్మం ముందు ఇలా చిన్నగా ముగ్గు పెట్టేసుకున్నాను. నాకు తిప్పుడ్ల ముగ్గు చాలా తక్కువ వచ్చు, సో ఏదో వచ్చినట్టు నేను ఇలా ముగ్గు పెట్టుకున్నాను పెట్టుకున్నాను బాగుందని అనుకుంటున్నాను. ముగ్గు బాగుందో లేదో నా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసేయండి. కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. అండ్ ఆ తర్వాత నేను ఫ్రెష్ అప్ అయిపోయాను అనమాట. టెంపుల్కి వెళ్తున్నాము, సో తలస్నానం చేసుకున్నాను. నేను అన్నప్రాసన టెంపుల్లోనే చేద్దాం అనుకున్నాను, చాలా సింపుల్ గా చేసేద్దాం అనుకున్నాను. సో అందుకనే మేము టెంపుల్లో అనుకున్నాము. ఇది వచ్చేసి చిన్నోనికి డ్రెస్ అనమాట. ఫర్ the first time వానికి ప్యాంట్ వేస్తున్నాను. సిక్స్ మంత్స్ నుంచి నేను వానికి అసలు వాడు పుట్టినప్పటి నుంచి ఇప్పటివరకు నేను వానికి ప్యాంట్ వేయలేదు. అన్నప్రాసన రోజే ఫస్ట్ టైం అన్నమాట వానికి ప్యాంట్ వేయడం. నేను అప్పటి వరకు ఓన్లీ షార్ట్స్ వేసేదాన్ని, ప్యాంట్స్ అయితే అసలు వేయలేదు. సో ఫ్రెష్ అయిపోయాను కదా, ఇక ఇంట్లో పూజ చేసేసుకొని దేవుని కొంచెం పరమాన్నం వండేద్దామని చెప్పేసి ఫస్ట్ ఇంట్లో పూజ చేసుకొని పరమాన్నం వండేసి దేవునికి ప్రసాదం పెట్టేసి ఫ్రెష్ అప్ అయిపోయి టెంపుల్ కి స్టార్ట్ అయిపోయాము. మా సైడ్ అన్నప్రాసన ఎలా చేస్తారంటే, అంటే నేను ఓన్లీ మా అమ్మ అన్నప్రాసన మాత్రమే చూశాను. ఇంటికాడ చేసి అందరినీ పిలిపించి అందరితో తినిపించి అండ్ నాన్ వెజ్ మేక కోసి నాన్ వెజ్ వండి అలా చేసేవారు అనమాట. నాకేం అనిపించింది అంటే అంత హడావుడి వద్దు, టెంపుల్లో చేసుకున్నాము. అందులోనూ మా హస్బెండ్ కి సాయిబాబా అంటే చాలా ఇష్టం. సో మా ఇంటికి నియర్ బై సాయిబాబా టెంపుల్ ఉంది. సో అక్కడే టెంపుల్లో మంచిగా చేసుకుందాం అని చెప్పేసి నేను ఫిక్స్ అయిపోయాను అన్నమాట. మా హస్బెండ్ అడిగితే ఓకే టెంపుల్లోనే చేసుకుందాం అన్నారు. సో మేము మమ్మీ ముందు రోజు వెళ్ళి టెంపుల్కి వెళ్ళేసి ఏమేం కావాలి అండ్ ఎంత అమౌంట్ అవుతుంది అని చెప్పి అడిగేసి వచ్చింది. నేను అమౌంట్ కూడా చెప్తాను. సో మీరు కూడా మీ పిల్లలకి ఎవరైనా టెంపుల్లో అన్నప్రాసన చేసుకోవాలనిపిస్తే మీకు కూడా యూజ్ అవుతుంది కదా. సో మమ్మీకి వచ్చేసి పంతులు పంతులు గారు ఏం చెప్పారంటే టూ థౌజండ్ అలా అవుతుందమ్మా అని చెప్పారు. పూజ సామాన్లకి అలా సిక్స్ ఫిఫ్టీ ఏమో అయినట్టుంది అంతే. అండ్ నెక్స్ట్ పంతులకి దక్షిణ అన్నమాట. పంతులు గారికి మనం ఎంత దక్షిణ పెట్టాలనుకుంటే అంత పెట్టుకోవచ్చు. టూ థౌజండ్ అన్నారు, బట్ నన్ను అడిగితే మా fifteen hundred fifteen hundred or sixteen hundred లోపే అయిపోతుంది అన్నమాట. చాలా ప్రశాంతంగా జరిగింది మాకు పూజ అనేది. నాకు ఎంత బాగా నచ్చిందంటే టెంపుల్లో పూజ చేసుకొని చిన్నకి అన్నం ముట్టించి నాకు చాలా బాగా నచ్చింది. అండ్ పూజ చేసేసుకొని దీపం పెట్టేసుకొని దేవునికి ప్రసాదం పెట్టేసాను అన్నమాట. అలానే చిన్నోనికి పరమాన్నం తినిపిస్తారు కదా బెల్లమన్నం, సో అది కుక్ చేసి పెట్టుకున్నాను. అట్లాగే గుళ్ళోకి కూడా ప్రసాదం వండేసుకొని పెట్టుకున్నాను అనమాట. గుడికి కూడా ప్రసాదం తీసుకెళ్ళాలి కదా అని చెప్పేసి కొంచెం పరమాన్నము అండ్ ఇంకేవో చేసింది, నాకు ఐడియా లేదు. ఇంకా దాన్ని ఏమంటారు అంటే మేము గుగిరి అంటాం, అదే గుడాలు.
సో అవి కూడా రెడీ చేసి పెట్టేసుకుంది అన్నమాట. నేనే పెట్టుకున్నాను, నేను మమ్మీ రెడీ చేసుకుని పెట్టుకున్నాను. ఇవే బ్యాంగిల్స్ ముందు రోజు వెళ్ళి తెచ్చుకున్నాను. అంతా హడావిడి హడావిడి అయిపోయింది. అండ్ నెక్స్ట్ టెంపుల్కి వచ్చేసాము. కాళ్ళు కడుక్కొని అక్కడ ఆవు దూడు ఉండే అన్న- ఆవు ఉండే అన్నమాట. తమ్ముడు తీసుకెళ్లి చిన్నంతో ఓ అరటి పండు తినిపించారు. మేము బయట నుంచి పూజ సామాన్లు అన్ని షాప్ ఉంటుంది టెంపుల్ కి బయటనే షాప్ ఉంటుంది. సో షాప్ లో మమ్మీ ముందు రోజే అడ్వాన్స్ ఇచ్చి వచ్చేసింది అన్నమాట. సో ఆ పూజ సామాన్లు అన్ని తీసుకొచ్చి ఇక్కడ వచ్చాము. ఇక్కడ మాకు అరేంజ్మెంట్స్ చేసి పెట్టారన్నమాట. పంతులు నేను వస్తాను మీరు నడవండి అని చెప్పారు. పక్కనే హనుమాన్ టెంపుల్ ఉంది. హనుమాన్ టెంపుల్ లో పంతులు గారు ఉన్నారు. సో టోకెన్ తీసుకోమన్నారు. తేజస్ మా బాబు పేరు. సో ఆ పేరు పెట్టించేసి అన్నప్రాసన టోకెన్ వన్ నాట్ వన్ ఇచ్చేసి టోకెన్ తీసేసుకున్నాము. మాకంటే ముందు అక్కడ ఇంకో పూజ అవుతుంది. అది రైట్ సైడ్ కనిపిస్తుంది కదా. సో అటు సైడ్ ఒక పూజ అవుతుంది, ఇటు సైడ్ మా పూజ. ఇదే సాయిబాబా టెంపుల్ అన్నమాట. అండ్ మాకు ఇంటికి నియర్ బై లో ఉంటుంది. ఇక్కడ అన్ని ఫెస్టివల్స్ చాలా బాగా చేస్తారు ఈ టెంపుల్ లో. సీతారాముల కళ్యాణం కానీ లేకపోతే సాయిబాబా థర్స్డే రోజు పూజ కానీ చాలా బాగుంటుంది. సో చెప్పాను కదా మా హస్బెండ్కి ఇష్టం అని చెప్పేసి మేము ఇక్కడికే- ఇక్కడికే వచ్చేసాము. ఇక్కడే సింపుల్ గా చేసుకున్నాం అని చెప్పేసి పంతులు గారికి వచ్చి వెయిట్ చేయండి అమ్మా, పక్కన దాంట్లో పూజ ఉంది, అది పూజ చేసేసి వస్తా అంటే నైన్ అన్నారు. మేము అరౌండ్ నైన్ టెన్ నైన్ ఫిఫ్టీకి అలా వచ్చేసాము. చూసారా మా చిన్నోడు వాళ్ళ డాడీని ఎలా హత్తుకొని కూర్చున్నాడో. మనం ఎవరన్నా ఎత్తుకున్నాం అనుకో మా చిన్నోడిని మంచిగా హత్తుకొని ఉంటాడు అన్నమాట. బాడీకి ఎంత బాగా కూర్చుంటాడో, నాడిస్తే తగిలేటట్టు ఉంది అలా చెప్తూ ఉంటే. ఇక్కడ మా హస్బెండ్ మా చిన్నోడు వెయిట్ చేస్తున్నారు అనమాట. అసలు మా మమ్మీకి ఏం చెప్పారంటే బియ్యం తీసుకురమ్మని చెప్పారంట. మా మమ్మీ బియ్యం తేయడం మర్చిపోయింది. మేము ఇంట్లోకి నుంచి స్టార్ట్ అయ్యే లోపు మేము బియ్యం తీసుకురావడం మొత్తం మర్చిపోయిందమ్మా. సో మళ్ళీ వెళ్ళిందన్నమాట. నేను మీకు హడావుడిలో నా లుక్కే చెప్ చూపించలేదు. ఈ శారీ వచ్చేసి నేను డ్రైప్ చేసుకున్నాను. ఎలా ఉందన్నది కామెంట్ చేసేయండి. Lavender colour. So ఇలా నేను సింపుల్ గా రెడీ అయిపోయాను. నా లుక్ ఎలా ఉందన్నది కూడా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఫస్ట్ రెడీ అయ్యేటప్పుడే చెప్దాం అనుకున్నా కానీ ఇప్పుడు ఈ మధ్యలో ఇదంతా స్టోరీ చెప్తున్నా కదా, సో అందుకనే చెప్పలేదు. అండ్ ఇక్కడ వచ్చేసి పంతులు గారు ఏమన్నారంటే గౌరమ్మని చెయ్యమ్మా అని చెప్పారు. సో పసుపు తీసుకొని తమలపాకులు తమలపాకులో పసుపు వేసి కొన్ని నీళ్లతో గౌరమ్మని చేసి పెట్టాను. గౌరమ్మని పూజ చేస్తారు కదా, సో ఇది బేసిన్ లో ఆ, తెచ్చిన బియ్యం ఉంటుంది కదా, ఆ బియ్యం ఏదైతే దాని మీద గౌరమ్మని పెట్టారన్నమాట. గౌరమ్మని అండ్ పక్కనే అలాగే వినాయకుడిని కూడా పెట్టేసి మన వినాయకుడిని పెట్టారు. అండ్ చుట్టూ పూలు పండ్లు అవి పెట్టారు. మనకు అందరికీ తెలిసిందే, ఏ పూజ మొదలు పెట్టినా మనం ఫస్ట్ గా చేసేది ఏంది, వినాయక స్వామికి పూజ చేయడం. సో అలాగే మాకు కూడా వినాయక స్వామికి పూజ అయిపోయింది స్టార్టింగ్ లో. అండ్ ఆ తర్వాత గౌరమ్మ పూజ కూడా అయిపోయింది అన్నమాట. మా చిన్నోడు చాలా బాగా కోఆపరేట్ చేశాడు. అస్సలు అంటే అస్సలు ఏడవలేదు అండ్ అస్సలు క్రాంకీగా కూడా ఫీల్ అవ్వలేదు. పూజ స్టార్ట్ అయినప్పటి నుంచి ఎండింగ్ వరకు ఎంత బాగున్నాడో, ఎండింగ్ లో పూలదండ వేసేటప్పుడు కొద్దిగా ఏడ్చేటట్టు చేశాడు అంతేగాని అస్సలు ఏడవలేదు, సైలెంట్ గా ఉన్నాడు. మావాడు ఎంత బెటర్ అంటే బయటికి మనం ఎక్కడికన్నా వెళ్ళినా వాడిని ఎక్కడన్నా తీసుకెళ్ళినా అస్సలు ఏడవడు, అస్సలు క్రాంకీగా ఫీల్ అవ్వడు. మనకు కావాల్సింది ఒక్కటే అన్నమాట, మంచి గాలి ఉండాలి. గాలి ఉండి వాడిని ఆ, మంచిగా పీస్ఫుల్ కింద పడుకోబెడితే చాలా బాగా ఆడుకుంటాడు. చాలా మంది పిల్లలు ఏంటంటే ఎత్తుకుంటూనే ఉంటారు కదా, ఎత్తుకుంటేనే ఏడవకుండా ఉంటాడు. మావాడు అట్లా కాదు, మావానికి ఎత్తుకుంటేనే ఇరిటేషన్ వస్తుంది, క్రాంకీగా ఫీల్ అవుతాడు, ఎత్తుకుంటేనే బాగా ఏడుస్తాడు అనమాట.
నేను ఎక్కడికి వెళ్ళినా కూడా కొద్దిగా ప్లేస్ చూసుకొని కింద ఆ, నా వీలైతే నా స్టాఫ్ లేకపోతే ఎ- ఎవరింటికి వెళ్ళినా కింద దుప్పటైతే ఇస్తారు కదా, కింద దుప్పటేసేసి దాని మీద వాడిని పడుకోబెట్టేసి చేతిలో ఏదైనా ఒక బొమ్మ ఇచ్చేసామనుకోండి, చాలా చక్కగా ఆడుకుంటాడు. అసలు ఏడవడు, క్రాంకీగా ఫీల్ అవ్వడు. జస్ట్ వానికి పాలు తాగాలి అనిపించినప్పుడు ఏడుస్తాడు. ఆ టైం మనకు తెలుస్తుంది కదా వాని పాలు తాగి ఎంతసేపు అయిందో. వాడు ఏడవక ముందే పాలు ఇచ్చేస్తాను అన్నమాట. నేను ఎక్కడికన్నా బయటికి వెళ్ళినప్పుడు నాకు మాత్రం మా చిన్నోడు చాలా బాగా సపోర్ట్ చేస్తాడు. మా పండుగాడు బయటికి ఎక్కడికన్నా వెళ్తున్నామంటే వానికి అర్థమైపోతుందో మరి ఏందో నాకు అర్థం కాదు, కానీ ఎంత బాగా సపోర్ట్ చేస్తాడు అంటే అంత బాగా సపోర్ట్ చేస్తాడు. అస్సలు డిస్టర్బ్ చేయొద్దు మమ్మీని అనుకుంటాడేమో నాకు తెలిసి, నన్ను అస్సలు డిస్టర్బ్ చేయడు. అండ్ నన్ను నేను ఒక్కదాన్ని ఎప్పుడు వెళ్ళలేదు అనుకోండి బయటికి, మమ్మీని తీసుకొని వెళ్ళాను ఇప్పటి వరకు. సో అస్సలు డిస్టర్బ్ చేయడు, ఏడవరు, చాలా కోఆపరేట్ చేస్తాడు. ఎంత మంచిగా అనిపిస్తుందో నాకు. కొంతమంది పిల్లల్ని చూస్తుంటే అసలు ఎత్తుకుంటేనే ఆగుతారు, మళ్ళీ వాళ్ళ పేరెంట్స్ దగ్గరనే ఉంటారు అన్నమాట. మళ్ళీ కొద్దిగా ఇటు ఎవరన్నా ఎత్తుకున్నా కూడా ఒకటే ఏడ్ చేస్తూ ఉంటారు. మావాడు మాత్రం అట్లా కాదు, ఎవరు ఎత్తుకున్నా వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతారు. కానీ ఎక్కువసేపు వాడిని ఎత్తుకోకూడదు, చాలా తక్కువ టైం మాత్రమే ఎత్తుకోవాలి. ఎత్తుకోవడం కూడా ఒక five minutes or two minutes అంతే, అంతకుమించి ఎత్తుకోకూడదు. కింద పడుకోబెట్టేసాను, లేకపోతే ఇప్పుడు ఇప్పుడు నేను ఒళ్ళో కూర్చోబెట్టుకున్నా కదా అలా కూర్చోబెట్టుకోవాలి అనమాట. ఎత్తుకుంటే మాత్రం చాలా క్రాంకీగా ఫీల్ అవుతాడు. నేను చిన్నప్పటి నుంచి చేసింది ఒకటే, వాడిని ఎత్తుడు అస్సలు అలవాటు చేయలేదు. అండ్ ఉయ్యాల ఉయ్యాల కూడా నేను అస్సలు అలవాటు చేయలేదు ఇప్పటికి వాడికి సిక్స్ మంత్స్. అంటే మనం అన్నప్రాసన ఫైవ్ మంత్స్ కంప్లీట్ అయిపోయి సిక్స్త్ మంత్ స్టార్ట్ అయినప్పుడు సిక్స్ డేస్కి చేస్తాం కదా, ఓన్లీ ట్వంటీ వన్ డేస్ ఉయ్యాల వేసినప్పుడు మాత్రమే, ఆ వన్ మంత్ మాత్రమే ఉయ్యాల అలవాటు ఉండే. ఆ తర్వాత నేను ఉయ్యాల అలవాటు చేయలేదు, వానికి ఎత్తుకోవడం అలవాటు చేయలేదు. అదంతా మనలో ఉంటుందని నేను అనుకుంటాను. మన పేరెంట్స్ దగ్గర, మన మదర్స్ దగ్గర మనం ఎలా ఎక్కువ ఎత్తుకోవడం అలవాటు చేస్తే పిల్లలకు కూడా అలాగే అలవాటు అవుతుంది. సో నేను చిన్నప్పటి నుంచి వానికి కొంచెం టైం సెట్ చేయడం కానీ ఇలా కొద్ది కొద్ది చేశాను. వాటి గురించి కూడా వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ వీడియోస్లో కూడా మీకు అన్నీ చెప్తాను. అండ్ నేను చాలా కంటెంట్ వీడియోస్ షూట్ చేసేది ఉంది, కొన్ని షూట్ చేసి కూడా పెట్టాను. బట్ నా ఫోన్ స్టోరేజ్ చాలా ఫుల్ అయిపోయింది. నా ఫోన్ స్టోరేజ్ వచ్చేసి only one twenty eight G B. Videos అన్నీ ఉండేసరికి స్టోరేజ్ మొత్తం ఫుల్ అయిపోయింది. అసలు నెక్స్ట్ వీడియోస్ వాయిస్ ఓవర్ ఇద్దామన్నా స్టోరేజ్ ఉండట్లేదు. అందులో నేను ఇంకా మా చిన్నోడిని చాలా వీడియోస్ కొన్ని పెన్ డ్రైవ్కి షిఫ్ట్ చేశాను, కొన్ని డిలీట్ చేసేసాను షిఫ్ట్ చేశాను అనుకుని. కానీ ఏం చేస్తాం, ఏం చేయలేం కదా. మా తమ్మ మా తమ్ముని ఫోన్కి కొన్ని పంపించాను, మమ్మీ ఫోన్కి కొన్ని, అలా కొన్ని కొన్ని మిస్ అయిపోయాయి అనుకోండి. మన దగ్గర వీడియోస్ ఉంటేనే అవి సేఫ్గా ఉంటాయని నేను అనుకుంటాను. సో కొన్ని పెన్ డ్రైవ్కి షిఫ్ట్ చేశాను అండ్ కొన్ని నా ఫోన్లో ఉన్నాయి, కొన్ని మిస్ అయిపోయాయి. నేను ఏం చేశానంటే చిన్న పేరు మీద ఒక ఇన్స్టాగ్రామ్ అకౌంట్ క్రియేట్ చేశాను అన్నమాట. సో అందులో వన్ ఫొటోస్, వన్ వీడియోస్ అన్ని అందులో సేవ్ చేసి పెట్టాను. సో అలా మనకి లైఫ్ టైం గుర్తుండిపోతుంది కదా అని అనుకున్నాను. అండ్ మా చిన్నోని ఐడి వచ్చేసి ప్రిన్స్ తేజస్ అన్నమాట. కింద ట్యాగ్ చేస్తాను, మీరు ఎవరన్నా మా చిన్నోని ఐడి ఫాలో అవ్వాలంటే కూడా ఇన్స్టాగ్రామ్ ఐడి ఫాలో అయిపోవచ్చు. అండ్ నా ఇన్స్టా ఐడి వచ్చేసి Banoth mounika vlogs. ఇంతకుముందు రౌడీ బేబీ ట్వంటీ ఎయిట్ అని ఉండేది, చాలా మందికి కన్ఫ్యూజ్ అవుతుందని చెప్పేసి ఛానల్ నేమ్ ఏముందో ఇన్స్టా ఐడి కూడా సేమ్ అదే ఉంటుంది. సో మీరు అక్కడికి వెళ్ళి కూడా నన్ను ఫాలో అయిపోయి నా డైలీ అప్డేట్స్ అనేటివి చెక్ చేసేయచ్చు, చాలా ఈజీగా చెక్ చేయొచ్చు. నేను డైలీ అప్డేట్ చేస్తుంటాను, ఇన్స్టాలో కూడా డైలీ ఒక వీడియో పోస్ట్ చేస్తూ ఉంటాను. అండ్ పూజ మొదలయ్యే ముందు మనకందరికీ తెలిసిందే, చేతికి కంకణం పెడతారు. మీరే చెప్పండి, మ్యారేజ్ అయిన వాళ్ళు రైట్ హ్యాండ్కి కంకణం కట్టుకోవాలా లెఫ్ట్ హ్యాండ్కి కంకణం కట్టుకోవాలా అన్నది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు ఇదో చాలా పెద్ద డౌట్. ఇక్కడ పంతులు వచ్చేసి మా హస్బెండ్తో నాకు లెఫ్ట్ హ్యాండ్కి కంకణం కట్టించారు. సో అతను నాకు లెఫ్ట్ హ్యాండ్కి కట్టారు, నేను అతనికి రైట్ హ్యాండ్కి కట్టాను. సో మ్యారేజ్ అయిన వాళ్ళు లెఫ్ట్ హ్యాండ్కి కట్టుకోలేమో, అందుకే పంతులు గారు కట్టించారేమో అని నేను అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారు అన్నది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీకు కూడా ఐడియా ఉంటుంది కదా. అండ్ నేను చిన్నోనికి వచ్చేసి అన్నప్రాసనకి వెండి వెండివి తీసుకున్నాను. ఏమేమి తీసుకున్నాను అన్నది నెక్స్ట్ వీడియోలో పార్ట్ టూలో పోస్ట్ చేస్తాను. సో వీడియోస్ అన్ని మిస్ అవ్వకుండా చూడండి. అండ్ ఇక్కడ వచ్చేసి గౌరమ్మకి, గౌరమ్మ తల్లికి అండ్ వినాయకునికి, గౌరమ్మకి మనం పండ్లు పెడతాం కదా, పండ్లు పెట్టేసి పూజ అంతా అయిపోయాక కొబ్బరికాయ కొట్టేసాము. నెక్స్ట్ వీడియోలో మేము అన్నం తినిపించడం, అన్నం ముట్టించడం అండ్ వాడు అన్నప్రాసన ఏది పట్టుకున్నాడు అండ్ మేము ఎంత తొందరగా ఎంత స్పీడ్గా క్యాచ్ చేశాడు అన్నది నేను నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో మిస్ అవ్వకుండా పెడతాను. సో వీడియోస్ అన్ని మిస్ అవ్వకుండా చూసేయండి. పార్ట్ టూలో పోస్ట్ చేస్తాను. మొత్తం వీడియో పార్ట్ వన్లోనే పోస్ట్ చేద్దాం అనుకున్నా కానీ చూసేసరికి ఎయిటీన్ ట్వంటీ మినిట్స్ అవుతుంది. అంత లాగ్ వీడియో అంటే కూడా ఎవరు చూడలేరు కదా. సో ఎందుకని చెప్పేసి ఓన్లీ పూజ కంప్లీట్ అయ్యేంత వరకు మాత్రమే ఈ వీడియో పెట్టాను. ఇక్కడ పూజ మొత్తం కంప్లీట్ చేసేసుకొని కొబ్బరికాయ కొట్టేసి మనకు ప్రసాదం ఉంటుంది కదా, మేము చేసుకొచ్చింది కూడాలు అండ్ పరమాన్నం, అవి బెల్లం అన్నం, అవన్నీ దేవుని ముందు పెట్టేసి దేవునికి ప్రసాదంగా ఇచ్చేసాము. మాకు ఎంతసేపు టైం పట్టిందంటే గుళ్ళో ఒక one and half hour to one and half hour పట్టింది అప్రాక్స్గా. కానీ ఎంత ప్రశాంతంగా జరిగిందంటే అంత ప్రశాంతంగా జరిగింది. ఏ లొల్లి లేదు, ఏ హంగామా లేదు, ఏ ఆర్భటాలు లేవు. చాలా సింపుల్గా అండ్ చాలా బాగా జరిగింది. నాకైతే చాలా బాగా నచ్చింది, అంత బాగా నచ్చింది. నాకు ఏదైనా పూజ చేసుకుంటే చాలా నచ్చుతుంది. నాకు పూజలు అంటే కూడా చాలా ఇష్టము. మీకు పూజా వ్లాగ్స్ కావాలంటే కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, పూజా వ్లాగ్స్ కూడా పోస్ట్ చేస్తాను. కొంచెం ఫోన్ స్టోరేజ్ ఫుల్గా ఉంది. కొన్ని వీడియోస్ అనేవి డిలీట్ చేద్దామా లేకపోతే వేరే ఏదైనా ఫోన్ పర్చేస్ చేద్దామా అని చూస్తున్నాను. ఇంకేది కన్ఫర్మ్ అవ్వలేదు. మా హస్బెండ్ని అడిగి కూడా తీసుకోవాలి అనుకుంటున్నా కొత్త ఫోన్, కానీ మళ్ళీ ఎందుకులే ఇప్పుడు ఫోన్ ఇన్వెస్ట్ చేయడం, జాబ్ లేదు ఏం లేదు, చిన్నోడు పుట్టిన తర్వాత జాబ్ కూడా మానేశాను కదా, మళ్ళీ ఫోన్ ఎందుకులే అనుకుంటున్నాను. బట్ నా దగ్గర కొన్ని వీడియోస్ ఉన్నాయి ఫోన్లో, ఆ వీడియోస్ అన్ని పోస్ట్ చేసేసి ఫస్ట్ ఆ తర్వాత అవన్నీ డిలీట్ చేసి మళ్ళీ వీడియోస్ అనేది షూట్ చేద్దాం కదా అనుకుంటున్నాను. నాకు ఏం ప్రాబ్లం అయిపోతుందంటే ఎప్పుడన్నా టైం ఉన్నప్పుడు ఒక four five videos voice over ఇచ్చేద్దాము, మంచిగా షూట్ చేసుకుందాం అనేసరికి ఫోన్ స్టోరేజ్ ఫుల్ అయిపోతుంది. సో ఆ రోజు నాకు అక్కడ సేమ్ ఇదే ప్రాబ్లం అయింది. వీడియో రికార్డ్ చేస్తుంటే ఫోన్ స్టోరేజ్ ఫుల్ అయింది. కొన్ని వీడియోస్ మమ్మీ ఫోన్లో, కొన్ని వీడియోస్ మా హస్బెండ్ ఫోన్లో, కొన్ని వీడియోస్ తమ్ముని ఫోన్లో అలా షూట్ చేసి మొత్తం వీడియో క్లిప్పింగ్స్ అన్ని ఇలా యాడ్ చేసి పెట్టాను. వీడియో తీస్తున్నాం ఫోన్ స్టోరేజ్ ఫుల్ అవుతుంది, వీడియో తీస్తుంది మా వదిన ఫోన్ స్టోరేజ్ ఫుల్ అయిపోతుంది. చాలా అంటే చాలా ఇబ్బంది పడిపోయాం అన్నమాట ఆ రోజు అసలు మేము. సో చూద్దాం కొత్త ఫోన్ తీసుకోవడం అవుతుందా లేకపోతే ఇదే ఫోన్ని కంటిన్యూ చేయడం అవుతుందా అని చెప్పేసి. ఈ ఫోన్తో అసలు నాకు ప్రాబ్లం ఏం లేదు, ఎక్సెప్ట్ మెమొరీ. ఫోన్ స్టోరేజ్ అనేది ఫుల్ అయిపోతుంది, అది ఒక్కటే ప్రాబ్లము. సో వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ వీడియోకి ఒక లైక్ చేసేయండి. అండ్ కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. చాలా వరకు వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఆల్మోస్ట్ వన్ మంత్ అవుతుంది, నాకు ఒక్క సబ్స్క్రైబర్ కూడా ఇంకా పెరగలేదు. త్రీ హండ్రెడ్ అండ్ ఎయిట్ అలానే ఉన్నారు. సో వెయిటింగ్ నాకు కూడా ఉంటుంది కదా, ఒక్కొక్క సబ్స్క్రైబర్ పెరిగే కొద్దీ నాకు ఆ హ్యాపీనెస్ అలా వస్తుంది. సో వీడియోని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరన్నా సరే కొంచెం ఛానల్ని లైక్ చేసి సపోర్ట్ చేయండి. అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోస్ అనేటివి షేర్ చేయండి. అండ్ మీకు ఏ వీడియోస్ కావాలన్నా నా కామెంట్ సెక్షన్లో పెట్టండి, నేను ఆ వీడియోస్ చేస్తాను, చేయడానికి ట్రై చేస్తాను. అండ్ కన్ఫామ్గా మీరు చెప్పిన వీడియోస్ కూడా నేను షూట్ చేసి పోస్ట్ చేస్తాను. అండ్ పార్ట్ టూ కోసం వెయిట్ చేస్తున్నారా? పార్ట్ టూ కోసం వెయిట్ చేస్తే పార్ట్ వన్ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. బాయ్ అందరికీ, మళ్ళీ కలుస్తాను పార్ట్ టూ వీడియోతో.